ఇక భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఏజెన్సీ గ్రామ ప్రజలు ఇబ్బందులుకి వైద్య సేవలు అందక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పిహెచ్సిలో డాక్టర్లు సిబ్బంది సరైన సమయానికి రాకపోవడం, ఎవరైనా లీవుపై వెళ్తే వారి స్థానంలో మరొకరు నియమించకపోవడం, ఆసుపత్రిలో ఉండే నర్సు సిబ్బంది వచ్చినా వారికి వైద్యం చేయడం పరిపాటిగా మారింది. ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్తే ఓ రెండు టాబ్లెట్లు ఇవ్వడం తప్ప వారు ఏమీ చేసేది లేదు అనే స్థాయికి పిహెచ్సిలు వచ్చాయంటే అతిశయోక్తి కాదు. ఇక విషజ్వరాలు ప్రబలుతున్న నేపథ్యంలో ఎవరికైనా పరిస్థితి విషమిస్తే ఎవరు బాధ్యత తీసుకుంటారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
పల్లె దవాఖానాలకు సుస్థి చేసింది. అవును నిజమే, ఇప్పుడు అనేది మన నిజమే. ఎందుకంటే ఏదైతే గ్రామాలలో ఉన్నటువంటి ప్రజల యొక్క ఆరోగ్య సమస్యల్ని పరిష్కరించడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో అనేకమైనటువంటి సమస్యలతో అయితే కొట్టుమిట్టాడుతున్నట్టుగా కూడా చూడవచ్చు. అయితే మనం ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ ప్రాంతమైన రేగల్ల పంచాయతీకి సంబంధించినటువంటి ప్రాథమిక హాస్పిటల్లో ఉన్నాము. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్ లీవ్ పై లీవ్ పై వెళ్ళిన నేపథ్యంలో మరొక డాక్టర్ని ఇక్కడికి పంపించకపోవడంతో ఇక్కడ ఉన్నటువంటి నర్సు అంటే నర్సులు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సిబ్బందే వచ్చినటువంటి ఆ ఈ యొక్క పేషెంట్లకి వారు వైద్యం చేస్తున్న పరిస్థితి కూడా నెలకొని ఉన్నట్లుగా కూడా చూడాలి. అయితే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కి సంబంధించి అడిగితే మాత్రం ఇంకా ఏదైతే డిఎంహెచ్ఓ నుంచి కొత్త రిక్రూట్మెంట్ జరగలేదు, అంటే కొత్త డాక్టర్లను ఇక్కడ పంపించలేదని, ఏదైతే ఉన్న మెడికల్ ఆఫీసర్ మాత్రం లీవ్ పై వెళ్ళారు, ఆ ఉన్న అంటే ఎవరు ఇక్కడ ఎటువంటి ఇబ్బంది లేదని వీళ్ళు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. కానీ ఇక్కడికి వచ్చి వస్తున్నటువంటి పేషెంట్లు చెప్తున్న దాని ప్రకారం ఇప్పుడు సుమారు పదకొండున్నర పన్నెండు అవుతున్నా కూడా ఏ ఒక్క డాక్టర్ లేకపోవడంతో అనేకమైనటువంటి ఇబ్బందులు తలెత్తి అంటే తలెత్తుతున్నాయని వీరు చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైతే ఒక నర్సింగ్ స్టాఫ్ వచ్చినటువంటి అంటే ఈ యొక్క పేషెంట్లకు సంబంధించి మందులు ఇవ్వడంతో ఇక్కడ ఒక అంటే ఇక్కడ ఒక పరిస్థితి కూడా నెలకొన్నట్లు కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇప్పుడు భద్రాద్రి జిల్లా ఏజెన్సీ ప్రాంతం పూర్తిగా ఏజెన్సీ గ్రామాలతో నిండినటువంటి ఈ గ్రామాలలో విష జ్వరాలు మరియు అనేకమైనటువంటి అంటే సమ అంటే అనేకమైనటువంటి తెలియని రోగాలు, అంటే డయాగ్నోస్టిక్ లో కూడా తెలియని రోగాలు ఇప్పుడు వస్తున్న పరిస్థితులలో కేవలం జ్వరం వచ్చిందని లేకపోతే ఒంటి నొప్పులకు సంబంధించిన టాబ్లెట్లు మాత్రమే ఇచ్చి పంపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. వీరి పరిస్థితి ఒకవేళ విషమిస్తే ఎవరు దీనికి బాధ్యత వహిస్తారంటూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా వాపోతున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా కూడా జిల్లా అధికారులు ఇటువైపుగా చూసి, అంటే కేవలం ఇది ఒక్క పరిస్థితి కాదు, జిల్లాలో ఉన్నటువంటి ఏజెన్సీ ప్రాంతాలలో అనేకమైనటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో కూడా డాక్టర్ల కొరత కావచ్చు, లేకపోతే మందుల కొరత నెలకొని ఉన్న పరిస్థితుల్లో వాటిపై దృష్టి సారించాలని, కేవలం అన్ని చోట్ల కూడా సిబ్బంది మరియు అంటే మందులు సరిపడా ఉన్నాయని ఏదైతే అధికారులు చెప్తున్నాయి ఉత్తుత్తి మాటలే అంటూ కూడా ఈ ప్రజలందరూ కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికైనా జిల్లా అధికారులు కావచ్చు, డిఎంహెచ్ఓ అంటే దీనికి సంబంధించి అధికారులు ఎవరైనా కూడా ఇక్కడ ఒక డాక్టర్ని నియమించాలి, అదేవిధంగా మందుల కొరత లేకుండా చూడాలని వీరందరూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఆనంద్తో నవీన్, Raj News, భద్రాద్రి.